కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. ఎదురీత. రచన వాసిరెడ్డి సీతాదేవి. ఇదిగో ఏయ్ నిన్నే శకుంతల వస్తూనే పిలుస్తూ సత్యనారాయణ చేతిలో పేపరు టేబుల్ మీద విసిరకొట్టి కుర్చీలో కూర్చున్నాడు. ఏం పిలిచేది నిన్నే కదూ? అధికార స్వరంలో వాల్యూం పెద్దది చేశాడు సత్యనారాయణ. ఆ వస్తున్నా, ఇవాళ్లేం పుణ్యం పుట్టింది, కాలేజీ నుంచి ఇంత పెందరాలే వచ్చారు? చేతిలో ఉన్న టీ పొట్లంతో వయ్యారం ఒలకపోసుకుంటూ వరండాలోకి వస్తున్న శకుంతలను చూచిన ప్రతివాడు సినిమాలోని దుష్యంతుడులాగా ఒళ్ళు మరిచిపోకపోయినా హృదయంలో కలిగిన సంచలనాన్ని అణుచుకునే ప్రయత్నంలో కొంచెం అటూ ఇటూ అవ్వొచ్చు. చురచురా చూస్తూ తన్ను అసహించుకుంటున్న సత్యనారాయణ వాలకం అర్థం కాక వాకిట్లో ఆగి టీ కాయమంటారా, ఓల్టిన్ కలపమంటారా అంది శకుంతల. మాస్టారు గారబ్బాయి ఎందుకు ఏడుస్తూ పోతున్నాడు మనింట్లో నుంచి? కోటు తీసి భుజాన వేసుకుని మధ్యహాల్లోకి వస్తూ అన్నాడు సత్యం. గతుక్కుమంది శకుంతల. ఏమో నాకేం తెలుసు? అవును నీకేం తెలుస్తుంది పిల్లల్ని పీక్కు తినడం కంటే? అయినదానికి కానిదానికి అనవసరంగా నన్ను అనకండి అన్నది రోషంతో శకుంతల. అనేదేమిటి? అత్త కొట్టిందని చెప్పాడు వాడు నాతో ఏడుస్తూ. అడ్డమైన కోతి వెధవలంతా వచ్చి ఇంట్లోవన్నీ ఇష్టం వచ్చినట్లు విసిరేస్తుంటే చూస్తూ ఊరుకోమంటారా? అసలా వెధవలకు అలుసిచ్చి ఇంతదాకా తెచ్చిందే మీరు. పరాయి పిల్లల్ని చీటికి మాటికి చీరేస్తుంటే ఊరుకుంటారేం? వాళ్ళమ్మా నాన్న ఏమనుకుంటారో అనే ఆలోచనైనా లేదాయే నీకు? ఏమనుకుంటారు? ఇంక మీదనైనా ఊళ్ళో వాళ్ళిళ్ళ మిందికి తోలకుండా ఉంటారు. ముందు ఆ కోతి వెధవల్ని ఇంట్లోకి రానిచ్చేది లేదు అన్నది అధికార స్వరంతో శకుంతల. నీ మొహం, నువ్వు రానిచ్చేదేమిటి? అంత తీపిగా ఉంటే నెత్తికెక్కించుకొని ఊరేగండి ఊరేగండి రుసరుసలాడుతూ వంటింట్లోకి వెళ్ళిపోయింది శకుంతల, బుస కొడుతూ లోనికి వెళ్లే పాములాగా. అసలు ఆ సంసార జీవితానికి వచ్చిన చిక్కే అది. విభిన్న దృక్పథాలలో ఏకత్వం సాధించాలని ఎంత ప్రయత్నిస్తున్నారో అంత దూరమవుతున్నారు మానసికంగా ఆ దంపతులు. చిన్నారి పాపల చిన్ని పెదవులపై చిందులాడే చిరునవ్వుల్లోని అందాన్ని, పసిపాపల అమాయక చూపుల్లోని అమరత్వాన్ని, పాలబుగ్గల మిసమిసలను, లేత హృదయాల బోసినవ్వులను చూచి ముగ్ధుడవుతాడు సత్యం. పొరుగింటి మాస్టారు గారి చిట్టితోనూ శర్మగారి పాపతోనూ తన ప్రపంచాన్ని నిర్మించుకుంటాడు సత్యం. ఏ కొంచెం తీరిక చిక్కినా ఆ ప్రపంచంలో తన జీవిత సమస్యలన్నిటినీ మర్చిపోవటానికి ప్రయత్నిస్తాడు. చీటికి మాటికి ఏడ్చే పిల్లలు, జీవనదులు ప్రవహించే ముక్కులు, చొంగకారే నోరు, మురికి గుడ్డలు, కోతిగంతులు, అర్థం కాని కీసరబాసర సోద చూస్తుంటే శకుంతలకు ఏ హిమాలయాలకో వెళ్ళి పోదామన్నంత విరక్తి కలుగుతుంది ప్రపంచం మీద. ఏ మాతృత్వాన్ని పొంది స్త్రీ తన ప్రపంచంలోని అన్నిటికంటే ఎత్తైన శిఖరాన్ని చేరానని గర్విస్తుందో ఆ మాతృత్వాన్నే అసహించుకునే శకుంతలను చూస్తే సత్యనారాయణ ఒక్కొక్కప్పుడు ఎంతో బాధపడతాడు. ఆమెలోని ఈ వికృతిని అర్థం చేసుకునే ప్రయత్నంలో సత్యం పల్టీలు కొడుతున్నాడు. రాను రాను శకుంతల ప్రవర్తన సహించరానిదిగా ఉంది సత్యానికి. ఏ రాక్షసో స్త్రీ రూపంలో చుప్పనాతిలాగా తన దగ్గరకు రాలేదు కదా అనుకునేవాడు. ఇందులో శకుంతల ఎంతవరకు బాధ్యురాలు? అక్కడే సత్యం పొరపాటు పడ్డాడు. శకుంతలలోని ఈ మార్పుకు కారణం కొంతవరకు తన ప్రవర్తనే అన్న సంగతి గుర్తించలేకపోయాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు కాబట్టి తల్లిదండ్రుల మీద నేరం వేయడానికి వీలులేదు. ఇలాంటి దాన్ని మెడకు గుదిబండలా తగిలించారని. గుండ్రని మొహము, విశాలమైన కళ్ళు, నల్లని జుట్టు, గులాబీ రంగు పెదవులు, వయ్యారపు నడకలు చూచి కేవలం ఆమె అందగత్తె అని మాత్రమే అతను వివాహం చేసుకోలేదు. అవకాశం కొద్దీ కలిగిన 6 నెలల పరిచయంలో కొంతవరకు ఆమె అభిరుచులను, అభిప్రాయాలను తెలుసుకుని చేసుకున్నాడు. అప్పట్లో ఏ నందనవన పుష్పము శాపవశాత్తు ఈ భూలోకంలోకి వచ్చి పడిందనుకునేవాడు. ఏమైనప్పటికీ శకుంతల బుద్ధిమంతురాలనే విషయాన్ని అందరూ ఒప్పుకుంటున్నదే. ఎందుకు శక్కు, పిల్లలంటే నీకంత కసి? శకుంతల చెక్కిళ్లపై చేతులు వేస్తూ అన్నాడు సత్యం. అబ్బా సర్లేండి. శకుంతల బుంగమూతి పెట్టి గోడవైపు తిరిగింది. మరైతే నీకు చుట్టే వాళ్లని పెంచవు అంటూ శకుంతలను తన వైపుకు తిప్పుకుని ఆమె కళ్లల్లో దేన్నో వెతుకుతున్నాడు సత్యం. శకుంతల శరీరం కంపిస్తున్నది. అది అసహ్యంతోనో కసితోనో లేక కోపంతోనో చెప్పడం కష్టమే. సత్యం చేతుల్ని విసిరికొట్టి అక్కడి నుంచి విసుగ్గా వెళ్ళిపోయింది శకుంతల. ఒక పెద్ద నిట్టూర్పు వీడుస్తూ మంచం మీద కూలబడ్డాడు సత్యం. ఇంక దయ్యంతో ఇంకా కాపురం చేయడం అసంభవం. ఇది మాతృత్వం మీద ఛాలెంజింగ్గా ఉంది. స్త్రీకి సహజమైన ఆకాంక్ష ఏమైంది? దేవతలాంటి శకుంతలో దయ్యపు గుణము ఎలా ప్రవేశించింది? ప్రకృతి తన మనుగడ కోసం చేసే ప్రయత్నానికి ఎదురీత పిల్లల్ని ఇంతగా ద్వేషించే గుణాలు ఆమెలో ప్రవేశించడానికి కారణం? అయితే పురాణ కాలం నుంచి ఇప్పటి వరకు సంతానం కోసం మాతృత్వం పొందాలని తీవ్ర ఆకాంక్షతో ఏ మార్గాన్నైనా తొక్కలే పుణ్యస్త్రీలు.
కుంతీదేవి, మాద్రి మహాపురుషుల ఆశీర్వచనాలతో సంతానం పొంది పుణ్యగతులకు పోలే? ఈనాటి కొన్ని కథల్లోని హీరోయిన్లు పిల్లల కోసం వ్యభిచారించడంలే మరెలా నమ్మేది? క్రూర జంతువుల్లో సైతం ఉండే మాతృత్వ వాంఛ మానవజాతిలో లోపించిందే. ఇంకా మా బతుకులు ఇలా తెల్లవారాల్సిందేనా? పాలబుగ్గల పసిపాపలను పలకరించే యోగం లేదా? నా ప్రతిరూపాన్ని నత్తి మాటలు పలుకుతూ తప్పటడుగులు వేస్తుంటే చూచే యోగం లేదా? ఆ శర్మగారి కాంతం చిట్టిని ఎంత ఆత్రంగా హృదయానికి హత్తుకుంటుంది. కనిపించడం కొంచెం ఆలస్యమైతే సరి, చేసే పని వదిలేసి తన బిడ్డను తీసుకుపోతుంది. నేను ఇలా లోకుల పిల్లలతో సంతోషపడవలసిందేనా? శకుంతలలో మార్పు రాదా? సత్యం కళ్ళలోంచి అప్రయత్నంగా జలజల రాలిన కన్నీళ్లు దిండును తడిపేశాయి. ఆలోచిస్తున్న కొద్దీ బుర్ర వేడెక్కిపోతుంది. ఆ ఇంట్లోని ప్రతి వస్తువు మీద రోత పుడుతుంది. పక్క గది నుంచి శకుంతల వెక్కిళ్ళు వినిపిస్తున్నాయి. సత్యం దిండును రెండు చేతులతో చెవులకు అదుముకుంటూ నిద్రపోవటానికి ప్రయత్నిస్తున్నాడు. ప్రపంచం తన చుట్టూ తిరుగుతూనే సూర్యుని చుట్టూ భారంగా ఒకసారి తిరిగింది. సత్యనారాయణ కలలు నిజమవుతున్నాయి. భవిష్యత్తులోని ఆశాజ్యోతి వెలుగునీడలు దగ్గరగా కనిపిస్తున్నాయి. ఇంకా 6 మాసాలకు సత్యం ఒక బిడ్డకు తండ్రి, శకుంతల అమ్మ అవుతారు. తనకు మూడో నెల అని ఆ రాత్రి శకుంతల చెప్పగానే సత్యం హృదయంలో ఆనందపు అలలు కట్టలు తెంచుకున్నాయి. తన ఊహ ప్రపంచంలోకి దూరంగా, చాలా దూరంగా పోయాడు. శకుంతల వేడి కన్నీటిని, గుండె వేగాన్ని, ఏదో తెలియని బాధను గుర్తించేటట్టు లేడు సత్యం. ఆ రాత్రి ఇద్దరిలో ఎవ్వరికీ నిద్ర సరిగ్గా పట్టలేదు. తమ భవిష్యత్తును తలుచుకుంటూ ఒకరు స్వర్గంలోకి, మరొకరు నరకంలోకి పోయినట్టున్నారు. ఉదయం సత్యం కాలేజీకి వెడుతుంటే శర్మగారి చిట్టి బాబాయ్ అంటూ ఎదురుగా వచ్చింది. చిట్టిని చేతుల్లోకి తీసుకొని ముఖానికి అద్దిన పౌడరు పోయేలా ముద్దు పెట్టుకొని, మా అబ్బాయితో ఆడుకోవడానికి వస్తావా అన్నాడు. ఎక్కలా అమాయకంగా కళ్ళు పెద్దవి చేసి అంది చిట్టి. పిన్ని కడుపులో అంటూ వాకిట్లోకి వచ్చిన శకుంతలను చూచి నాలిక కరుచుకొని చిట్టిని దింపి గబగబా మెట్లు దిగాడు సత్యం. పిన్ని కడుపే కావాల్సింది, పిన్ని కాదు. విసురుగా తలుపు మూసి బరువుగా కాళ్ళీడ్చుకుంటూ పోయి ఈజీ చైర్లో వాలింది శకుంతల. పెద్దగా ఏడవబుద్ధవుతుంది. గుబులు గుబులుగా ఉంది మనసు. తను కొద్ది రోజుల్లో అమ్మ కాదు, ముసలమ్మ కాబోతుంది. శరీరం జారిపోతుంది. మొహము ముడతలు పడుతుంది. తన స్వేచ్ఛా జీవితానికి ఒక గుదిబండ పడుతుంది. ఛీ, ఏమిటి వెధవాలోచన?
చాలా ప్రయత్నం చేసింది ఉబికి వస్తున్న ఆలోచనలని అణుచుకుందామని. టేబుల్ మీద ఉన్న పుస్తకం తీసింది. ఏదో చదవాలని కాదు, తన్ను బలవంతంగా పిచ్చెక్కిస్తున్న ఊహల నుంచి తప్పించుకుందామని. కానీ ప్రయోజనం? ఏ ఊహల్ని అణుచుకోవాలని ప్రయత్నిస్తామో అవే విపరీతంగా వస్తుంటాయి. ఇప్పటికే ఊళ్ళో వాళ్ల పిల్లలతో పొద్దున్నుంచి కాలేజీకి పోయేదాకా, మళ్ళీ సాయంకాలం తిరిగి వచ్చింది మొదలు తిండి తినేదాకా ఆడుకుంటూ వాళ్ల లోకంలోనే పడిపోతాడు. తన్ను పూర్తిగా మర్చిపోయిన సత్యం ప్రవర్తన తలుచుకుని ఎక్కడో లోతు తెలియని అగాధంలోకి పడిపోయింది శకుంతల. పెండ్లైన మొదటి రోజుల్లో తనంటే ఎంత ప్రేమగా ఉండేవాడు. రాత్రింబవళ్ళు ఎదురుగా కూర్చొని విసుగు పుట్టించేవాడు. ఆషాఢమాసంలో అత్తవారింటికి రాకూడదని అయిన వాళ్ళెంత చెప్పినా వినకుండా వచ్చేవాడు. అదేమిటండి అందరూ ఏమనుకుంటారు అంటే, శకుంతల నిన్ను చూడకపోతే పిచ్చెత్తినట్లుంటుంది అనేవాడు. స్నేహితుల్ని, రాజకీయాలను కూడా మర్చిపోయాడు. శక్కు, నాలోని ప్రతి జీవాణువు, నా జీవితంలోని ప్రతి నిమిషము నీలో ఐక్యం కావాలని ప్రయత్నిస్తుంటుంది అనేవాడు. అలాంటి మనిషి ఎలా మారిపోయాడు? ఆ గదిలో పందిరి మంచం ఫోటోలు తమ మూగ భాషలో అదే మాటల్ని వల్లించాయి.
మూడు మాటలు మాట్లాడితే అందులో రెండు ప్రశ్నలు, ఒక ఆర్డరు. అసలు ఈ ఊరు వచ్చినప్పట్నుంచే పుట్టింది ఈ బుద్ధి ఈ మనిషికి. ఆ మాయదారి పిల్లలతోటే ఈయన లోకమంతా. పరాయి పిల్లలతోటే పారవశ్యత్వము పొందే ఈయనకు సొంత బిడ్డలుంటే ఇంకా చుట్టూ ఉన్న ప్రపంచం గుర్తుంటుందా? సత్యం తండ్రి అవుతాడు. ఆ బిడ్డే ప్రపంచం. అతనికి ఇంకెవరి అవసరం ఉండదు. తన అవసరం ఇంకా తీరినట్టే. తను చచ్చినా బతికినా ఒకటే. ఇంక ముందు తను వంట మనిషి మాత్రమే కాదు, దాసిది కూడా. ఇంకా తన వయసు, అందం ఎవ్వరికీ అవసరం లేదు. పిల్లల తల్లి ఒక యంత్రం. పొద్దున్నే లేస్తుంది, వండుతుంది, పెడుతుంది, కడుగుతుంది, మళ్ళీ వండుతుంది. తను తిన్నా తినకపోయినా పట్టించుకునేవాళ్ళు ఉండరు. పిల్లలు, భర్త నిద్రపోయిన తర్వాత అరిగిపోయిన యంత్రాన్ని మంచం మీద భారంగా చేరుస్తుంది. అంతే. ఏయ్ నిన్నే, పాప అలా గుక్కపెట్టి ఏడుస్తుంటే గొడ్డులా మీదపడి నిద్రపోతావేం? తన వీపు తట్టినట్లయింది శకుంతలకు. ఉలిక్కిపడింది. చేతిలో పుస్తకం కింద పడింది. కట్టలు తెంచుకొని ఏడుపొస్తుంది. రెండు చేతుల్లో ముఖాన్ని దాచుకుని వచ్చే ఏడుపుని దిగమింగే ప్రయత్నంలో వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఆ రోజు సాయంకాలం తన కాలేజీలో పనిచేసే స్నేహితులందరికీ స్వీటు, కాఫీ ఇప్పించడం, మంచి జోరుగా మాటలు దంచేయడం, మొత్తం మీద సత్యనారాయణ ప్రవర్తనలోని ఈ ప్రత్యేకతకు తగినంత కారణం ఉండి ఉండాలనే విషయాన్ని కొంతమంది కనిపెట్టారు. ఊరుకోబట్టలేక ఒకాయన, బాబాయ్, మోతగా ఉంది వ్యవహారం ఎక్కడన్నా పెట్టావా ఏం? అబ్బే నీ మొహం అదేం లేదురా. అయితే ఏ ముసలమ్మన్నా ఊడి పాపం ఏమన్నా వచ్చిందా? అలాంటి అవకాశాల్లేవుగా మనకి. మరి సంగతేమిటి అని రామం అంటూ ఉంటే నాలుక చివరిదాకా వచ్చిన దాన్ని పళ్లతో బిగబెట్టుకున్నాడు సత్యం. 10 మంది ఉన్నారని విడివిడిగా అయితే 10 కాదు ఇంకో 10 మందికైనా చెప్పేవాడే. స్నేహితులకు గుడ్ బై చెప్పి చైనా బజార్నే వస్తూ ఉంటే ఒక షాపువాడు కొట్లో ఉన్నవన్నీ ఊరికే ఇస్తున్నట్లుగా కేకలు వేస్తున్నాడు. చుట్టూ చేరిన జనంలో ఒకామె పసిపిల్లాడికి రబ్బరు బొమ్మ కొంటున్నది. అప్రయత్నంగానే ఆగిపోయాడు సత్యం. అతని దృష్టిని ఆ రబ్బరు బొమ్మ ఆకర్షించింది. ఒకటి కొని జోబులో వేసుకుని ఇంటివైపు వేగంగా నడుస్తున్నాడు సత్యం. బుద్ధి నిండా ఆలోచనలు పొర్లిపోతున్నాయి. సాయంకాలం ఎండ చిటచిటలాడుతుంది. ఒరే సత్యం, అసలు క్లబ్బుకు రావడమే మానేశావేంరా? వెంకటేశం ఒక గుద్దు వేశాడు సత్యం వీపు మీద. వాడికెక్కడ తీరుతుందిరా అమ్మగారి సేవతోనే, సిగరెట్ ఒక్కటి ఇలా తగిలెయ్యరా అంటూ చౌదరి జోబులో చెయ్యి పెట్టనే పెట్టాడు. ఇస్తానుండరా అంటూ సత్యం అతని చెయ్యి పట్టుకోబోయేసరికే రబ్బరు బొమ్మను బయటికి లాగాడు చౌదరి. అదా సంగతి! ఇద్దరూ వెకిలిగా నవ్వారు. టీ పార్టీ అన్నా చెయ్యలేదేమిరా? అబ్బాయా అమ్మాయా? దొంగతనం చేసి పట్టుబడ్డవాడికి మళ్ళీ మొహం వేసి ఇంట్లో చుట్టాలున్నారు పోవాలి అంటూ బలవంతం మీద వాళ్లను వదిలించుకుని ఇంటి దారిని పట్టాడు చెమట తుడుచుకుంటూ సత్యం. జోబులో ఉన్న రబ్బరు బొమ్మ చక్కలిగింతలు పెడుతుందేమో తనలో తాను ముసిముసిగా నవ్వుకుంటున్నాడు. నడుస్తూనే ఆలోచనల్లో తేలిపోతున్నాడు. తను తండ్రి కాబోతున్నాడు. ఇంక నుంచి ఇంటికి ఆలస్యంగా రావడానికి వీల్లేదు. ప్రతిరోజు పాపకు తినడానికి ఏమైనా తీసుకెళ్ళాలి. అమ్మతో వంటింట్లో ఉన్న చిట్టి కళ్ళల్లోకి పొగపోయి ఏడుస్తుంటే స్వీట్స్ పెట్టి తను ఏడుపు మాన్పిస్తాడు. వచ్చి రాని మాటల్లో నత్తిగా ఊ ఊ అమ్మ కొట్టింది అని ఏడుస్తుంటే ఉస్ అమ్మను కొడదాంలే అని తను చప్పట్లు కొడతాడు. రోజూ ఈ వేళకి బాబు గేట్లో నుంచొని ఎదురు చూస్తుంటాడు తన కోసం. కాదు, తను తెచ్చే స్వీట్స్ కోసం. కొంచెం ఆలస్యమైతే ఏడుస్తూ నాన్న రాలేదు రాగాలు తీస్తుంటే ఊ ఊ అంటూ కూనిరాగం టక్కున ఎవరో వీపు తట్టినట్లు వీధి వాకిలికి వేసి ఉన్న ఇంతలావు తాళంకప్ప అతన్ని ఆలోచనల నుంచి తట్టి లేపింది. శకుంతల ఈ సమయంలో ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళదు.
సత్యానికి ఏమీ అర్థం కావడం లేదు. అలాగే కళ్ళప్పగించి తాళంకేసి జాలిగా, భయంగా చూచాడు. ఎన్నెన్నో అనుమానాలు, ఊహలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఇదిగో తాళం చెవి. మరే బాబాయ్, పిన్నేమో ఊరికెళ్ళింది. చిట్టి మాటలకు ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూచాడు. కొంచెం దూరంలో చిట్టి తల్లి నుంచుని ఉంది. శకుంతల వాళ్ళన్నయ్యతో మధ్యాహ్నం బండికి ఊరెళ్ళింది. ఆ విషయం మీరే ముందు మాట్లాడుకుని ఉంటారు. తాళం చెవి ఇవ్వమని చెప్పింది అంది ఆమె. సత్యం ముఖంలోని ఆర్ద్రతను, ఆశ్చర్యాన్ని దాచుకుంటూ అవునండి, నిన్ననే వాళ్ళన్న వస్తున్నట్లు ఉత్తరం వచ్చింది అన్నాడు. కోటు కూడా విప్పకుండానే కుర్చీలో కూలబడ్డాడు. కోటు జోబులోని రబ్బరు బొమ్మ చక్కిలిగింతలు పెడుతుంది. అప్రయత్నంగా దానిని బయటికి లాగి విసిరికొట్టాడు. కాళ్ళు చేతులు వెనక్కి తిరిగి వికృతంగా ఉన్న ఆ బొమ్మ సత్యం ముఖంలోకి జాలిగా చూచింది. ఆ పక్కనే ఉన్న చిట్టి పరిగెత్తుకొచ్చి బొమ్మను ఎంతో ఆదృతగా చేతిలోకి తీసుకుని దానికి మాటలు చెప్తున్నది. బాబాయ్ కొట్టాడా బాబూ? ఏడవకు చిట్టి తండ్రే, నీకు పెప్పర్మెంట్లు పెడతాగా. ఆ మాటలు వింటున్న సత్యానికి ఆశ్చర్యం వేసింది. ఇంత చిన్నపిల్లలో కూడా మాతృత్వం కనిపిస్తున్నది. ఇది సృష్టిలోని అమరత్వం. కానీ తన శకు ఆ పేరు తలుచుకుంటేనే అసహ్యంగా ఉంది తనకు. కళ్ల ముందు శకుంతల రూపం పెద్ద కొండ చిలువలాగా జరజరా పారిపోయింది. ఎన్నో ఆలోచనలు పొర్లుకొస్తున్నాయి. ఎంతో బాధగా లేచి లోపలికెళ్ళాడు. ఎదురుగా టేబుల్ మీద తన పేరు రాసిన కవరు కనిపించింది. అది శకుంతలదే. చింపి వేయడానికి కసితో రెండు చేతులా పట్టుకున్నాడు. కానీ చింపలేకపోయాడు. ఉత్తరం చదివి దీర్ఘంగా నిట్టూర్చి కుర్చీలో కూలబడ్డాడు. తను ఎంత తెలివి తక్కువగా ప్రవర్తించాడో అర్థమైంది. సైకాలజీ గురించి కాలేజీలో రోజు భిన్న మనస్తత్వాలను గురించి లెక్చర్స్ ఇచ్చే తనే భార్య మనస్తత్వాన్ని అర్థం చేసుకోలేక ఆమెను అసహించుకున్నాడు. ఆమె ఎడల తన ప్రవర్తన ఆమెను అలా తయారు చేసింది. పగలంతా ఇంటి పని చేసి సాయంకాలానికి చక్కగా ముస్తాబై చిరునవ్వులు ఒలకబోసుకుంటూ ఇంతింత కళ్ళు చేసుకుని తన కోసం ఎదురు చూచేది. కానీ తను ఆ పిల్లలతో ఆ విషయాన్నే మర్చిపోయేవాడు. దెబ్బతిన్న ప్రేమ ద్వేషంగా మారింది. స్త్రీ ఎంత తీవ్రంగా ప్రేమిస్తుందో అంత తీవ్రంగా ద్వేషిస్తుంది. అది తను అర్థం చేసుకోలేక ఆమెను అపార్థం చేసుకుంటూ తమ మధ్య ఏర్పడ్డ అగాధాన్ని ఇంకా పెద్దదిగా చేశాడు. ఆమె ఎంతగా బాధపడ్డదో గతించిన దానికి విచారించడం కంటే ముందు మార్గం ఆలోచించడం మేలనుకున్నాడు. తన సైకాలజీ జ్ఞానాన్నంతా ఉపయోగించి ఆలోచించాడు. అవును, ఇంకా తను పుట్టబోయే బిడ్డ గురించి కానీ పుట్టిన తర్వాత కానీ ఏమీ రాయకూడదు.
పుట్టబోయే పిల్ల అంటే తనకు ఎలాంటి ఆపేక్షా లేనట్టు నటించాలనుకున్నాడు. శకుంతలను మార్చలేకపోతే తమ బ్రతుకులే బండల పాలవుతాయి. అర్థంకాని తమ వ్యర్థ జీవితాల మధ్య తమ సంతానం నలిగిపోయి వికృత మనస్తత్వాలతో తయారు కావచ్చును. తను ఏర్పర్చిన ఆ అగాధాన్ని తనే పూడ్చాలి. లేకపోతే ఎన్ని ప్రాణాలు దాంట్లో పడి అల్లాడుతాయో విలవిల అని సత్యం మనసు కొంచెం తేలికపడింది. లేచి తన గదిలోకి వెళ్ళి ఫ్రాయిడ్ పుస్తకం ఒకటి తీసి చదవడం ప్రారంభించాడు. సత్యం కాలేజీకి సెలవు పెట్టి భార్యకోసం ఆత్రంగా ఎదురుచూస్తున్నాడు. బయటికి రావడం, మళ్ళీ నిరాశతో లోపలికి వెళ్ళడం కాలుకాలిన పిల్లిలా వుంది అతని పని. ఆమె ఉత్తరాల వల్ల శకుంతల పూర్తిగా మారిపోయినట్లు తెలిసిపోయింది. 4 పేజీల ఉత్తరంలో 3.5 పేజీలు శకుంతల గురించే. తను పాపను చూడటానికి ఎంత బాధపడుతున్నా ఉత్తరంలో ఆ విషయము, అసలు తనకు ఒక పాప అంటూ ఉన్నదనే విషయమే గుర్తులేనట్టు ఉత్తరం రాసేవాడు. అలా రాస్తున్నంతసేపు హృదయంలో ఎవరో బాకు ఎత్తి పొడిచినట్లుండేది. కానీ శకుంతలలో మార్పు ఆ బాధకు కొంత ఉపశమనంగా ఉండేది. చివరికి తన ఉపేక్ష శకుంతలను కూడా బాధ పెట్టిందిలాగుంది. ఈ మధ్య ఉత్తరాలు రాయడమే మానేసింది. లేకపోతే పాపే లోకంగా తన విషయమే మరిచిపోయిందో. ఆ విషయం ఆలోచిస్తుంటే మధ్య వచ్చిన ఆ అర్భకుడి మీద కోపం వస్తుంది. తన కోపానికి మరలా తనే నవ్వుకునేవాడు. ఈరోజు టేషన్ కూడా వెళ్ళలేదు. శకుంతల ఎంత రోషంతో వచ్చి దిగుతుందో. వాకిట్లో బండి ఆగిన చప్పుడై ఒక్క దూకులో బయటపడ్డాడు. ఇన్ని రోజులుగా అణచుకున్న వాత్సల్యం కట్టలు తెంచుకుంది. పచ్చగా బొద్దుగా అచ్చంగా తనలాగే ఉన్న పాపను అమాంతంగా శకుంతల దగ్గర నుంచి లాక్కోవాలనిపించింది. కానీ భావావేశాన్ని అణుచుకో ప్రయత్నిస్తూ, హలో షక్కు, ఏమంత చిక్కిపోయావ్? ఒంట్లో బాగాలేదా? ఏదేదో మాట్లాడేస్తున్నాడు. తన మాటలకు అర్థం తనకే తెలియడం లేదు. శకుంతల కోపంతో మూతిని సున్నా చుట్టి చరచరా లోపలికి పోయింది. బండివాడికి డబ్బిచ్చి తను వెంబడించాడు. షక్కు, టేషన్కు రాలేదనా అంత కోపం? శకుంతల కళ్ళ నుంచి నీరు జరజరా కారింది. ఏం షక్కు, ఎందుకు ఏడుస్తున్నావ్? అంటూ గాబరాగా దగ్గరకు పోయాడు సత్యం. మీరు ఎంత మారిపోయారు అంది వచ్చే దుఃఖాన్ని ఆపుకుంటూ శకుంతల.
సత్యం అర్ధంకాక తికమకపడ్డాడు. బహుశా తను హోటల్ తిండి పడక చిక్కిపోయాడని బాధపడుతుందేమోననుకున్నాడు. పాపను చూడడానికి ఒక్కసారైనా వచ్చారా? మీదెంత రాతిగుండె అండీ? అంటూ బాధగా చంకలో వున్న బిడ్డను హృదయానికి హత్తుకుంది. సత్యం కళ్ళల్లో ఒక్కసారిగా కాంతిరేఖలు కదిలిపోయాయి. ఇంక తన ఆవేశాన్ని ఆపుకోలేకపోయాడు. శకుంతల ఒళ్ళోని పాపను లాక్కొని ముద్దుల వర్షం కురిపించసాగాడు. పాప బిగ్గరగా ఏడుస్తుంది. సత్యం ఇంకా గట్టిగా ముద్దులు కురిపిస్తున్నాడు. శకుంతల బిడ్డను లాక్కుంటూ మరీ అంత మొరటుగానటండీ పసిపిల్లను ముద్దులాడేది? అంది. శకుంతల సత్యం పక్కనే నుంచుని ముఖమంతా కళ్ళు చేసుకుని పిన్ని చంకలోని పాపను చూస్తున్న పక్కింటి చిట్టి, మాస్టారుగారి అబ్బాయి మీద పడ్డాయి. సత్యానికి వాళ్ళను దగ్గరికి తీసుకోవాలనిపించింది కానీ శకుంతల దగ్గర ధైర్యం లేక తల వంచుకున్నాడు. శకుంతల తన పాపను సత్యానికి అందించి వాళ్ళిద్దర్నీ దగ్గరకు పిలిచి పెప్పర్మింట్లు పెట్టింది. తనవంక కొంత ఆశ్చర్యంతో, కొంత భయంతో చూస్తున్న వాళ్ళను ముద్దు పెట్టుకుంటూ పాపతో ఆడుకోవడానికి వస్తూ వుండండే అంది శకుంతల. ఇద్దరూ చేతుల్లోని పెప్పర్మింట్లు అన్నీ ఒక్కసారి నోట్లో కుక్కుకొని ఉబ్బిన బుగ్గలతో తలలు తిప్పుతూ పరిగెత్తారు. శకుంతల ఎంతగా మారిపోయింది? సృష్టికి ఎదురీదడం ఎవరితరం? అనుకున్నాడు సత్యం. ఇద్దరి కళ్ళు కలిశాయి. శకుంతల సిగ్గుతో వాలిపోయింది. ఇద్దరూ మౌనంగా ఏదో ప్రపంచంలోకి వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరి పరిస్థితిని అర్ధం చేసుకున్నట్లు సత్యం చేతిలోని పాప మనస్తత్వ వేత్తలా చిరునవ్వు నవ్వింది.